హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పంటి నొప్పి వచ్చిందంటే చాలు మన పనులన్నీ పక్కన పెట్టి ఆ నొప్పితో గడపాల్సిందే. మన సొంత వైద్యం చేయించుకుంటే కొంతవరకు బాగానే ఉంటుంది. లేదు అంటే డాక్టర్ దగ్గరికి వెళితే ఆ పన్ను పరిస్థితిని బట్టి ఉంచాలా తీసేయాలా అని డాక్టర్లు చెబుతారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? కేవలం మనం నోటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే అంతవరకు వెళుతుంది. మరి మనిషికి ఏ సమస్య వచ్చినా తట్టుకోలేడు. చివరికి పంటి నొప్పి కదా అనుకుంటాం, కానీ పంటి నొప్పి కూడా మనిషిని నిలబడనివ్వదు. ఒక్కొక్కసారి ఆ పంటి నొప్పి చెవి నొప్పిగా మారుతుంది, తలనొప్పిగా అనిపిస్తుంది కూడా. ఇలా ఒకటి కాదు, పంటి నొప్పి వచ్చిందంటే కడుపు నిండా ఏమీ తినడానికి కూడా ఉండదు. ఇక పళ్ళు పుచ్చిపోయాయంటే ఖచ్చితంగా తీయించుకోవాల్సిన పని పడుతుంది. కాబట్టి ఆదిలోనే మనం మేల్కుంటే మన నోటిని, మన పళ్లను జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. అయితే కొందరికి చిగుళ్ల వాపు గాని, చిగుళ్ల నుంచి రక్తం కారడం జరుగుతూ ఉంటుంది. వీటి వల్ల నోటి దుర్వాసన కూడా ఉంటుంది. పంటిలో ఏ చిన్న సమస్య వచ్చినా ఇదిగో ఈ సంకేతం ద్వారా బయటపడుతూ ఉంటుంది. అదే నోటి దుర్వాసన. అయితే ఈనాటి వీడియోలో ఇలా పంటి నొప్పి గాని, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుంచి రక్తం కారణంగా నోటి దుర్వాసన గాని ఈ మధ్య మీకు కనిపిస్తూ ఉంటే ఒకసారి ఈ హోమ్ రెమెడీలు ట్రై చేయండి. ఈ హోమ్ రెమెడీలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఇవ్వవు కాబట్టి ఒకసారి ట్రై చేయడంలో తప్పులేదు. ఇలా ట్రై చేస్తే కనుక మీకు మీ పంటి సంబంధిత సమస్యలు పోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. ఇప్పటికే మీ పళ్ళు డ్యామేజ్ అయి ఉంటే, పుచ్చిపోయి చాలా ఇబ్బందికరంగా మీ నోరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, చిగుళ్ళు పళ్ళు కూడా చాలా ఇబ్బంది గురవుతూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించమనే చెబుతాము. అయితే ఈ హోమ్ రెమెడీ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఖచ్చితంగా వీటిని కూడా మీరు ట్రై చేయడంలో తప్పు లేదని చెబుతాను. కాబట్టి ఈనాటి వీడియోలో పంటి నొప్పితో బాధపడే వాళ్లకు గాని, చిగుళ్ల నుంచి రక్తం కారుతున్నా, వాపు ఉన్నా, నోటి దుర్వాసన వస్తున్నా ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. నేరుగా టాపిక్ లోకైతే వెళ్ళిపోదాం. మొదటి టిప్ ఏంటి అంటే, ఒక అర గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. అందులో ఇదిగో ఇది పట్టిక అంటారు, అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది లేదా ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతుంది. ఈ పటికను తెచ్చుకుని ఇంత చిన్న సైజు ముక్క సరిపోతుంది. ఇది నీళ్లలో వేసేయండి. వేసిన తర్వాత కలపండి. నెమ్మదిగా వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఈ పటిక మొత్తం కరిగే వరకు దీన్ని కలపాలి. ఇలా కలర్ చేంజ్ అయిన ఈ వాటర్నే ఇప్పుడు మనం తీసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ వాటర్ని మీ నోటి నిండా తీసుకుని కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు అటు ఇటు నీటిని పంపిస్తూ పుక్కిలించాలి. బుగ్గలు నొప్పి వస్తున్నాయని వెంట వెంటనే ఊసేయకండి. కనీసం ముప్పై సెకండ్ల పాటు అయినా బాగా పుక్కిలించాలి. దీంతో పళ్ల సందుల్లోకి ఈ వాటర్ బాగా వెళ్లి పళ్లను బాగా క్లీన్ చేస్తుంది. నోటి నుంచి దుర్వాసన పోవడానికి చాలా అద్భుతమైన చిట్కా ఇది. అంతేకాదు చిగుళ్ల నుంచి వాపు, బ్లడ్ కారడం ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇలా మొత్తం మీరు తీసుకున్న ఈ వాటర్ అంతా కూడా పుక్కిలించి ఊసేయండి. ఇలా మీరు ప్రతిరోజు ఉదయం కానీ రాత్రిపూట గాని చేయొచ్చు. పటిక దంత ఆరోగ్యానికి అద్భుతమైన సహజ నివారణ. ఇది దంతక్షయం నిరోధించడానికి, చిగుళ్ల వాపు, నొప్పిని తగ్గించడానికి మరియు నోటి దుర్వాసనను పోగొట్టడానికి సహాయపడుతుంది. దీనిలోని యాస్ట్రిజెంట్ లక్షణాలు చిగుళ్లను బిగుతుగా చేసి పళ్లను బలంగా ఉంచుతాయి. పటిక పొడిని లేదా పటిక నీటిని పుక్కిలించడం ద్వారా డ్యామేజ్ అయిన దంతాలు హీల్ అవుతాయి. పంటి నొప్పి చక్కగా తగ్గుతుంది. నోరంతా బాగా శుభ్రమవుతుంది. పటికలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు నోటిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను చంపి దుర్వాసనను దూరం చేస్తాయి. ఇది చిగుళ్లను బిగుతుగా మార్చి పళ్ళు కదలకుండా బలంగా ఉండేలా చేస్తుంది. చిగుళ్ళు లేదా నోటి లోపల పొక్కులు ఉన్నప్పుడు పటిక నీటిని వాడడం చాలా మంచిది. ఇక రెండవ టిప్పు వచ్చేసి, మనం చల్లగా ఏది తీసుకున్నా వేడిగా ఏది తీసుకున్నా పళ్ళు జివ్వున లాగుతూ ఉంటాయిగా. ఒక్కొక్కసారి ప్రాణం నెత్తి మీదకి వచ్చినట్టు అనిపిస్తుంది ఈ సెన్సేషన్ వల్ల. ఏది తినలేము, ఏ పని చేయలేము. ఏది తిన్నా సరే పంటి నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ రెండవ టిప్పు మీకు బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఏం చేయాలి అంటే ఒక అర గ్లాస్ వాటర్ తీసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. మీరు ఏ ఉప్పు వాడినా పర్వాలేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ నీటిని కూడా మీరు కొంచెం కొంచెం నోట్లో వేసుకుని, మనం మొదట ఎలా అయితే నీటిని పుక్కిలించామో అలాగే ఇది కూడా మీ నోట్లో వేసుకుని ముప్పై నుంచి నలభై సెకండ్ల పాటు ఈ నీటిని నోటిలో ఉంచుకుని పుక్కిలిస్తూ ఊసేయాలి. ఇలా ఈ వాటర్ మొత్తం నోట్లో వేసుకుని నలభై సెకండ్ల పాటు పుక్కిలించి ఊసేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు హై బీపీ ఉంటే గనక ఎట్టి పరిస్థితుల్లో ఈ వాటర్ మింగకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేశాం కదా, ఈ వాటర్ అంత మంచిది కాదు. కాబట్టి పుక్కిలించేంత వరకు మీకు ఎలాంటి హాని ఉండదు. ఈ వాటర్ని మీరు రాత్రిపూట చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకు అంటే మనం తిన్న ఆహారం పళ్లలో ఇరుక్కోకుండా, ఇరుక్కున్న ఆహారం కూడా బయటకు వచ్చేసేలా చెడు బ్యాక్టీరియా అనేది నోటిలో ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రిపూట పడుకోవడానికి ముందు ఈ సాల్ట్ వాటర్ని పుక్కిలించండి. మీ నోరు చాలా శుభ్రమవుతుంది. అంతేకాకుండా మీకు వేడిగా టీ తాగినా లేకపోతే చల్లగా నీళ్లు తాగినా కూడా జివ్వుమనే సెన్సేషన్ కూడా చాలా తొందరగా నయమవుతుంది ఇలా చేయడం వల్ల. ఉప్పు దంతాలు మరియు చిగుళ్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. దంతాల మీద మరకలను తొలగించడంలో, బ్యాక్టీరియాను నాశనం చేయడంలో, చిగుళ్ల వాపును తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. ఉప్పు నీటితో పుక్కిలింత నోటి ఇన్ఫెక్షన్ను నివారించి త్వరగా చిగుళ్ల నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇప్పుడు మూడవ టిప్ ఏంటి అంటే, ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాకపోతే కొద్దిగా మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఏం చేయాలి అంటే, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందుమీద ఒక చిన్న సైజు పటిక ముక్కను తీసుకుని ఉంచండి. అయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో గానీ లో ఫ్లేమ్లో గానీ ఉంచండి, హైలో ఉంచొద్దు. ఈ ప్యాన్ మీద ఉంచిన ఈ పటిక మెల్ట్ అవడం స్టార్ట్ అవుతుంది చూడండి. మొత్తం మెల్ట్ అయిపోయే వరకు అలా ఉంచండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి.
కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని మళ్ళీ బ్రేక్ చేసుకోవాలి. లేకపోతే ఆరిపోయిన తర్వాత పెనం నుంచి రావడానికి కొంచెం కష్టమవుతుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని ఇలా కదిపి వేరొక బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత కిచెన్ రోల్లో వేసి మెత్తని పౌడర్ లాగా చేసేయండి. ఇప్పుడు ఇలా మెత్తని పౌడర్ చేసుకుని ఒక బాటిల్లో ఉంచుకోండి. అంటే మీరు దీన్ని ఒకసారి వాడిన తర్వాత మంచి రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకుని ఇలా పౌడర్ చేసుకుని బాటిల్లో ఉంచుకోండి, వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక క్లీన్ బౌల్ తీసుకుని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న పటిక పౌడర్ ఉంది కదా, దాన్ని వేసి కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాల నూనె వేసి రెండింటిని బాగా కలపాలి. పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రెండింటిని బాగా కలపండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నది ముగ్గురు వాడుకోవడానికి సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఆవాల నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలుంటాయి. ఇవి చిగుళ్ల వాపు, నొప్పి మరియు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడంలో హెల్ప్ అవుతాయి. ఇలా మీరు పేస్ట్ తయారు చేసుకున్న తర్వాత మీ చూపుడు వేలితో గాని లేదా బ్రష్తో గాని కొద్ది మొత్తం తీసుకుని పళ్లను బాగా శుభ్రం చేసుకోండి. అప్ అండ్ డౌన్ డైరెక్షన్లో పళ్లను బాగా క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల పళ్లలో ఉండే బ్యాక్టీరియా పోతుంది, పళ్ళు గారపట్టి ఉంటే ఆ గార పోతుంది, చిగుళ్ల వాపు తగ్గుతుంది, చిగుళ్ల నుంచి రక్తం కారడం కూడా తగ్గుతుంది. టోటల్ గా మీ నోరంతా కూడా క్లీన్ అయిపోతుంది. దాంతో బ్యాడ్ బ్రీత్ కూడా పోతుంది. అయితే బ్రష్తో కంటే కూడా మీరు చేతితో ఈ పేస్ట్ ని మీరు పళ్లకు రుద్దుతూ క్లీన్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే చిగుళ్లకు సున్నితంగా మసాజ్ కూడా అందుతుంది కాబట్టి చిగుళ్లకు రక్త ప్రసరణ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా మీరు నలభై సెకండ్ల పాటు నోటిని ఈ పేస్టుతో క్లీన్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లతో మీ నోటిని శుభ్రం చేసుకోండి. గోరువెచ్చని నీళ్లతో మొదటగా నోరు కడుక్కున్న తర్వాత మళ్లీ గోరువెచ్చని నీళ్లతో నోరంతా బాగా పుక్కిలించి క్లీన్ చేసుకోవాలి. మీరు మొదటిసారి ఈ పేస్ట్ వాడిన తర్వాత ఎంత రిలీఫ్ వస్తుందో మీరే చూస్తారు. చాలా హెల్దీగా ఉంటుంది నోరంతా కూడా. చూసారు కదా, పైసా ఖర్చు లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉంటూనే మన పంటి నొప్పిని ఎలా తగ్గించుకోవచ్చు, అలాగే మన పళ్లను ఎలా క్లీన్ చేసుకోవచ్చు, నోటి దుర్వాసన సమస్యను ఎలా అధిగమించవచ్చు, చిగుళ్లను ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు అనే రెమెడీస్ చూసారు కదా. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఎఫెక్టివ్గా మన నోటిని క్లీన్ చేయడానికి ఈ రెమెడీలు ఉపయోగపడతాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.